విశ్వవ్యాప్త ctv అభిమానులకు, ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు మన కార్యక్రమాలను ఛానల్ ప్రారంభించిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వెంట ఉండి ప్రోత్సహిస్తూ నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, చేసుకోని వారికి, కార్యక్రమాలను చూసి తగిన విధంగా సూచనలు ఇచ్చి ముందుకు నడిపిస్తున్న అందరికీ మీ Ctv colors of life channel ఒక కొత్త శుభవార్తతో మళ్ళీ మీ ముందుకు వచ్చిందండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆపేసినటువంటి శ్రీరస్తు ధనమస్తు, లలిత వైభవం ఇత్యాది భక్తి పూర్వక కార్యక్రమాల స్లాట్స్ని నెక్స్ట్ వీక్ నుంచి తిరిగి ప్రారంభించడం జరుగుతోంది. సరికొత్త దేవతా పూజా విధానాలతోటి, తర్వాత గణపతి పూజలు, ఇంకా మహాలక్ష్మి పూజలు, గణపతి పూజలలో విశేషాలు, ఆకట్టుకునే విధమైనటువంటి ఖర్చు లేనటువంటి మన స్పెషల్ ముద్ర కలిగిన పూజా విధానాలను, తర్వాత లలితాదేవి యొక్క మహిమలను, పూజలను కీర్తిస్తూ సాగిన నూరు ఎపిసోడ్స్ శ్రీ లలితా వైభవం, అట్లాగే మరొక అమ్మకు సంబంధించిన మరొక అవతారమూర్తి పూజా విశేషాలతోటి మీ ముందుకి అతి త్వరలో రాబోతూ ఉంది. శ్రీరస్తు ధనమస్తు, మీరెంతగానో అభిమానించిన ఐశ్వర్యమస్తు, మహాలక్ష్మీదేవి పండుగలు, ఇటువంటి సీజనల్గా వచ్చే పండుగలకి సంబంధించిన పూజా విధానాలతో కూడిన భక్తి వీడియోల కార్యక్రమాలు తిరిగి ప్రారంభం కానున్నాయి. కనుక ఇక ఆలస్యం చేయకుండా మన పురాతన ప్రాచీన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయ వేదికగా ధర్మ పరిరక్షణ కోసం నడుం బిగించినటువంటి మన Ctv colors of life channel ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి సాగిస్తున్నటువంటి ఈ కార్యక్రమాలలో తలమానికమైన వజ్రాల లాంటి దేవీ పూజలు, విష్ణు పూజలు, ఇంకా అనేక అనేక ఇతర దేవతల పండుగల పూజా విధానాలు, ఆడియో రికార్డింగ్స్, వీటన్నింటితోనూ కూడినటువంటి శ్రీరస్తు ధనమస్తు ఐశ్వర్యమస్తు శ్రీ మహాలక్ష్మీదేవి పండుగలు, తర్వాత లక్ష్మీదేవి ప్రసన్నత కోసం టిప్స్, అట్లాగే మహాలక్ష్మి ప్రసన్నత కోసం షార్ట్ వీడియోస్, వీటన్నింటితో కూడిన సరికొత్త కార్యక్రమాలతో సరికొత్త పూజా విధానాలతో చక్కగా ముస్తాబై మీ ముందుకు రాబోతున్నాయి మీ అభిమాన స్లాట్స్ అన్నీ కూడా మళ్ళీ రివోక్ చేసి మళ్ళీ కొత్త కొత్త పూజా విధానాలతో, కొత్త కొత్త సమస్యలకు పరిష్కారాలతో మీ ముందుకు వస్తోంది మన రెగ్యులర్ ప్రసారాలు. అందువలన ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు, తెలియని వారు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. అప్పుడే ప్రతి ఒక్క వీడియో తాలూకు, షార్ట్ తాలూకు నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. అట్లాగే ఎంతోమంది నన్ను రీచ్ అవుదామని ప్రయత్నించి రీచ్ కాలేకపోతున్నటువంటి భక్తులకు కూడా నేను లైవ్ ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించదలుచుకున్నాను. కనుక లైవ్ ప్రోగ్రామ్స్లో మనం కలుస్తూ ఉందాము. అట్లాగే లైవ్ ప్రోగ్రామ్స్ ఎప్పుడు ఇచ్చేది నేను మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుందండి. అట్లాగే లైవ్ని లైవ్ ప్రోగ్రామ్ని మీరు చక్కగా సద్వినియోగపరచుకోండి. ఒక లైవ్ ప్రోగ్రాము వాస్తు ప్రాబ్లమ్స్ కోసం చెప్తాము, ఒక లైవ్ ప్రోగ్రాము పూజ సందేహాల గురించి చెప్తామండి. కనుక రెండు స్లాట్స్ కొత్త కొత్త రూపాలతో సరికొత్త ముస్తాబుతో మీ ముందుకు వస్తున్నాయి. కనుక ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా మన ctv ఫ్యామిలీని విశ్వవ్యాప్తం చేశారు, అట్లాగే విస్తారం చేయండి. ఇంకా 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 ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలని నేను ఇంకా రూపొందించడానికి నాకు తగినటువంటి ప్రోత్సాహాన్ని మీరు అందిస్తారని అందించవలసిందిగాను కోరుకుంటున్నాను. అట్లాగే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధ్యమైనంత వరకు ఈ వారం నుంచే మీకు సరికొత్త మనీ టిప్స్ స్లాట్స్తో మళ్ళీ షార్ట్స్తోనూ కూడా ప్రారంభిస్తానండి. మధ్యాహ్నం రెండున్నరకు తర్వాత మిగతా సమయాల్లోనూ మిమ్మల్ని పలకరించే స్లాట్స్లో లక్ష్మీ పూజలకు సంబంధించి లక్ష్మీ ఆకర్షక విధానాలు, తర్వాత లక్ష్మీదేవి తాలూకా మనీ మేనేజ్మెంట్ ఎట్లా అనే విశేషాలు, ఇలాంటి అన్ని రకాలైన విశేషాలతో కూడిన కార్యక్రమాలు షార్ట్స్తో మీ ముందుకు వచ్చేసాము ఆల్రెడీ. తప్పకుండా చూడండి. ఏ ఒక్క వీడియో కానీ షార్ట్ కానీ మిస్ కావద్దని నా మనవి. అట్లాగే మన ctv colors of life ఛానల్ని మరింతగా మరింతగా మీరు ముందుకు తీసుకువెళ్తారని, ఇంకా ఇంకా ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మీ అందరినీ పేరు పేరున అభ్యర్థిస్తూ, సరికొత్త కార్యక్రమాలతో మిమ్మల్ని అలరింప చేయనున్న మీ Ctv colors of life channel and మీ సోదరి డాక్టర్ శ్రీమతి chandrajavadapalli. నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.